పరిశుద్ధాత్మ నిన్ను మండిస్తే నువ్వు ఏది మర్చిపోవు, ఏది అంత యథార్థంగానే ఉంటావు.
ఆమేన్.
ఏం చేసినా ఓపెన్గా చేయాలి, అవునా?
అంతే.
యథార్థంగా దేవుని ఆరాధించాలి.
ఆమేన్.
పూర్ణ మనస్సుతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ బలముతోను, పూర్ణ వివేకముతోను, పూర్ణ, అంత పూర్ణంగా ఉండాలి.
పూర్ణ ఆత్మతోను, విశ్వాసం.
పూర్ణమైతే ఏం చేస్తాం?
మొత్తం పూర్ణం మింగి పడతాయి.
తిని పారేస్తాం. పూర్ణం, పరిపూర్ణమైనది నీ మార్గం అంటాం, కానీ ఆయన మార్గం పరిపూర్ణ, మన మార్గం చూడండి, ఆ?
సగం ఉంది.
అంత ఉడకలు ఉడకలే. పిండి అయితేనే ముద్ద అయ్యేది, ముద్ద అయితేనే తిండికి వచ్చేది, అవునా? పరిపూర్ణం కావాలి, ఏదైనా పరిపూర్ణంగా ఉండాలి. ఆరాధించడం పరిపూర్ణత ఉండాలి. ఏదైనా స్తోత్రం చెప్పినా స్తోత్రం నోరారా చెప్పండి, మనసారా ఆరాధించండి. ఆమేన్ చెప్పినప్పుడు చేతులు ఎత్తినప్పుడు ఆమేన్ మనసారా చేయండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
గొంతు బంద్ అయ్యి, గొంతు బంద్ అయ్యి
ఏంది ఇదంతా? ఏంది ఇది? సగం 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 చేయకండి.
పూర్తిగా పరిపూర్ణ.
Praise the Lord. పక్షిరాజు రెక్కలు ఇప్పితే సగం ఇప్పుతుందా? ఫుల్ ఇప్పుతుందా?
లేదు లేదు, మొత్తం.
ఫుల్ ఇప్పుతుంది.
ఆమేన్.
ఎక్కడ రెక్కలు ఇప్పితే అక్కడ కలిబిలి గందరగోళమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
కింద మీద పడుతున్నారంటే మనం చేసేది ఆత్మ పరిపూర్ణత చేయాలి. ఏది కూడా అయిష్టంగా చేయకూడదు. ఆరాధిస్తున్నప్పుడు వాళ్ళేమంటారా, వీళ్ళేమంటారా, స్తుతిస్తున్నప్పుడు వాళ్ళేమనుకుంటారా, వీళ్ళేమనుకుంటారు, ఈ తలంపులో నువ్వు ఉంటే నువ్వు అసలు ఆత్మపూర్ణత కాదు, నువ్వు అసలు ప్రార్థనలే లేవు.
కాదు.
ఇప్పుడు మెంటల్ ఒక మనిషి పిచ్చి లేసి ఉంటుంది, అప్సెట్ అయిపోయి ఉంటాడు. ఆ మనిషి ఆడికే వస్తాడు, కేకలేస్తుంటాడు, ఎగురుతాడు. మనం చూస్తున్నామని ఏమన్నా అనిపిస్తుందా మనిషికి? ఎందుకు?
లోకంతో సంబంధం లేదు.
లోక సంబంధంగా లేడు.
లేదు.
మనం కూడా దైవత్వంలో మునిగిపోవాలి. ఆత్మపూర్ణతలో ఉండిపోయినప్పుడు మన లోకం ఏమంటుంది, ఎక్కడ ఏమంటుంది, ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది అని మనం చూడాలి. ఎందుకు? నువ్వు అభిషేకం కింద జీవిస్తున్నావు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
వీళ్ళు ఇలా లేనిపోని గందరగోళం లేపుతారు కాబట్టి వాళ్ళు విడవబడతారు. పేతురు ఏమంటున్నాడు? నీవు పరలోకము నుండి దిగి వచ్చిన దేవుని కుమారుడవైన మెస్సియా.
దిగి వచ్చిన దేవుని కుమారుడైన యేసు.
ఇంకో మాట అర్థం కావాలి. ఈ తోవలో పాట అద్దుగో పట్టుకుంటాడు అన్నే, అదుగో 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 చెప్పాడు.
దేవుని కుమారుడు అదిగో.
పరలోకము నుండి దిగి వచ్చిన దేవుని కుమారుడవైన క్రీస్తు. ఆయన బైబిల్ ఏమైనా చదివినాడా? పేతురు చదివినాడా? పేతురు చదవడానికి అసలు వాక్యం కూడా రాదు ఆయనకి. ఆయనకు అసలు చదువు రాదు, ఆయనకి చదువే రాదు ఆయనకి. ఈరోజు జ్ఞానవంతులు పాండిత్యం బైబిల్ కాలేజీకి పోయి చదివి 50 సార్లు దాన్ని అండర్లైన్ చేసుకొని రాసుకొని దేవుని కుమారుడు, దేవుని కుమారుడు, దేవుడు ఉన్నాడు అంటాడు. ఆయనకేముంది? ఏం తెలియదు ఆయన. పరలోకము నుండి దిగి వచ్చిన దేవుని కుమారుడైన క్రీస్తు అన్నాడు. దేవుడు అంటే ఎవరు? దేవుడు అంటే ఎవరు? యోహాను సువార్తలో 1వ అధ్యాయం 18 వచనంలో ఏముంది?
ఆ వాక్యం
ఎప్పుడును
ఎప్పుడును ఎవడును
ఎవడును దేవుడైనను దేవుని చూడలేదు,
ఎవ్వడును ఎప్పుడును దేవుని చూడలే.
దేవుణ్ణి చూడలేదు,
అంటే ఎవరు చూడలేదు? తండ్రిని చూడలేదు.
చూడలేదు,
ఎందుకు చూడలేరు తండ్రిని?
సమీపించాలని తెలుస్తున్నాను.
తండ్రిని ఎందుకు చూడలేరండి? తండ్రి ఆత్మ ఉన్నాడు కాబట్టి.
ఆమేన్, ఆమేన్.
అవునా? తండ్రిని ఎవడు ఎప్పుడు చూడలేదు, చూడ నేరడు. అది ఇంపాసిబుల్. యేసు ప్రభువుని అడుగుతారు, తండ్రి ఎవరని చెప్పుకుంటున్నావు అంటే ఆయన అంటాడు, మీరు నన్ను తెలియదు, నేను తెలియదు, నా తండ్రి అసలు మీకు తెలియదు, నా పేరు తెలియదు, నా తండ్రి పేరు అసలు తెలియదు. ఆయన శిష్యులు చెప్పాడు, ఇంతకాలం మీతో ఉన్నాను, మళ్ళా తండ్రిని చూపించమని వారి వలె ఎందుకు అడుగుతున్నావు అంటాడు. అంటే మహిమలో నుండి వచ్చిన వాడను నేనే.
నేనే.
ఆమేన్.
ఆమేన్,
మహిమలో నుంచి వచ్చిన వాడను ఎవరైతే ఉన్నారో ఆయననే ఆయన ఉన్నాడు.
ఆమేన్.
కాబట్టి తండ్రిని ఎవడు ఎప్పుడు చూడలేదు.
చూడలేదు.
ఎవరు చూశారంటంగా?
తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే, కుమారుడే.
తండ్రి రొమ్మునున్న అద్వితీయ, ఎవరి రొమ్ము నుండి?
తండ్రి రొమ్మును
తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే.
అద్వితీయ కుమారుడే.
తండ్రి రొమ్ము అంటే అర్థం ఏమండి? తండ్రి రొమ్ము అంటాం. ఎల్ షద్దాయ్. తండ్రికి రొమ్ము అను మాటను మనం ఇక్కడ గమనిస్తే ఆయనలో ఒక భాగం అది. ఇప్పుడు మనమందరం కూడా దేవుని వాక్యాన్ని ఎక్కడ రాసుకుంటాం?
హృదయం
హృదయం అంటే అంతరంగం. ఇక్కడ రాసుకుంటాం. రాసుకుంటాను, రాసుకుంటావా? పెన్ను తీసుకొని రాసుకోవాలంటే పెన్నుతో రాసుకోలేం కదా. ఎలా? అంతరంగంలో రాసుకున్నట్టు అంటే అర్థమేమి? తండ్రిని నీ రొమ్ములో చేర్చుకొని ఉంచుకొనుట.
చేర్చుకోండి.
ఆయనలో నువ్వు ఒక భాగమై ఉన్నావు. రొమ్ము అనగా ఆయన ఆలోచన, ఆయన తలంపు ఎలా ఉంది తెలుసా? ఒక కుమారుడుగా వెళ్ళాలని ఆయన తలంపు ఉన్నది.
ఆమేన్.
అది లోగోస్కు సంబంధించిన మాట. తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడు.
కుమారుడే
దీని గురించి నేను గంట చెప్పగలను, గంట. తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఈ రొమ్మును బయలుపరిచాను.
కుమారుడే ఆయనను బయలుపరచెను.
అర్థమవుతుందా? ఈ తండ్రిని బయలుపరిచాను.
బయలుపరచెను.
గమనించండి, తండ్రి ఉన్నాడు అని చెప్పింది ఎవరు?
ఈయననే.
ఎవరైతే మహిమ నుండి కిందికి వచ్చాడో ఆయనే మహిమ ఉన్నదని చెప్పాడు. అంటే అర్థమవుతుందా?
ఆమేన్.
కాబట్టి మహిమ ఉన్నదని ఎవరైతే చెప్తున్నారో ఆయనే ఈ మహిమ అయి ఉన్నాడు, ఈయనే తండ్రి అయి ఉన్నాడు.
ఆమేన్. ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి అక్కడేమంటే అద్వితీయ కుమారుడే తండ్రి ఉన్నాడని బయలుపరిచాను.
కుమారుడు బయలుపరచెను.
అద్వితీయ కుమారుడే అనే మాటను చూడండి కింద ఫుట్నోట్లో.
జన అద్వితీయ దేవుడే.
అదే
జనదైక కుమారుడే, తర్వాత
అద్వితీయ దేవుడే.
అద్వితీయ దేవుడే అని మాటాంతరం.
దేవుడే. మాటాంతరం.
అమ్మా, అద్వితీయ దేవుడే, అద్వితీయ కుమారుడు ఎవరు?
ఒక్కడే.
అద్వితీయ,
దేవుడు.
అద్వితీయ అంటే అర్థమేమి? అద్వితీయ దేవుడు ఎవరు? అద్వితీయ కుమారుడు కూడా ఆయనే.
ఆయనే. ఆమేన్.
అద్వితీయ దేవుడు ఎవరు? అద్వితీయ దేవుడు కుమారుడు కూడా ఆయనే.
ఆయనే.
తనకు తానే బయలుపరుచుకుంటున్నాడు. ఈయనకు నిజంగా తండ్రి ఉన్నాడని కాదు, యేసుకు తండ్రి ఉన్నాడని కాదు. ఒకవేళ యేసుకు తండ్రి ఉన్నాడని నమ్మితే నువ్వు అసలు గుడ్డివాడవని అర్థం. అంతేకాదు, నువ్వు దాని బాగా ఇంకో మాట ఏమో తెలుసా? యేసుకు తండ్రి ఉన్నాడని ఇంకా నమ్మగలిగితే నీ పాపంలోనే ఉన్నావని అర్థం. రైట్ అయితే కాదా?
కరెక్ట్.
ఎక్కడుంది మాట?
ఎవనికి అబ్రహాము హెబ్రీయులు 7:7.
8:24.
తండ్రి లేడు, తల్లి లేదు అన్నారు.
ఓకే, అది కూడా రైటే, అది కూడా రైటే.
ఆయన తల్లిదండ్రులు లేని వాడే అన్నాడు.
అక్కడ కూడా రైటే. ఆయన తల్లి లేదు, తండ్రి లేడు, వంశావళి లేదు, ఆయన జీవితంలో ఆదైనా లేదు, అందమైన అంటే దేవుడు తప్ప వేరొకరు కాదని ఇక్కడ అర్థమవుతుంది.
లేదు. అంతమైన వేరొకరు కాదు.
కాబట్టి ఈ మెల్కీసెదెకు యేసు అయినాడు, యేసే తండ్రి అయినాడు కదా.
ఆమేన్.
తర్వాత ఇప్పుడు ఒకవేళ అద్వితీయ దేవుడే అద్వితీయ కుమారుడు అని నమ్మకపోతే, యేసే యెహోవా అని నమ్మకపోతే వాడిలో ఇంకా పాపం ఉందని బైబిల్ చెప్తుంది.
యోహాను సువార్త 8వ అధ్యాయం 24.
యోహాను సువార్త 8వ అధ్యాయం 24 వచనం.
కాగా మీ పాపంలోనే ఉండి
కాగా మీ పాపములోనే ఉండి మీరు చనిపోదురని మీతో చెప్పితిని.
మీరు చనిపోదురని మీతో చెప్పితిని. నేను ఆయననని మీరు విశ్వసించని యెడల మీరు మీ పాపంలోనే ఉండి చనిపోవుదురని వారితో చెప్పెను.
నేను ఆయనని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోదురని. ఇక్కడ మీరు గమనిస్తున్నారు ఈ మాటను. ఈ మాట ఎటువంటి మాట తెలుసా? దీన్ని ఆలోచిస్తే అన్నీ బయటకు వస్తాయి. ఇంకా యేసుక్రీస్తే అద్వితీయ దేవుడు అని నమ్మకపోతే దాని భావం ఏంటంటే యేసుక్రీస్తు తండ్రి ఉన్నాడని చెబితే అదే పాపమును కొని తెచ్చిపెడుతుంది, అదే నరకాన్ని తీసుకువెళ్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
కానీ ఏమంటారు తెలుసా? పేతురున్న మాట ఏదో తెలుసా? పరలోకము నుండి ఆత్మరూపిగా ఉన్న నీవు భూమి మీదికి దేవుని కుమారుని వలె క్రీస్తుగా ఈ భూమి మీదికి దిగొచ్చినందుకు, దిగొచ్చిన వాడవని నా మట్టుకు నేను తెలుసుకున్నాను. హల్లెలూయా.
ఆమేన్.
సంఘశాఖ ఆ మాట చెప్పలేదు, ప్రత్యక్షత గల వధువు ఆ మాట చెప్పగలదు. పరలోకము నుండి దిగొచ్చిన అద్వితీయ యెహోవా ఎవరో అద్వితీయ యేసు ఆయనై ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్.
ఆయన తప్ప వేరొక దేవుడు లేడని చెప్పగలదు.
లేడు.
ఒక వధువు తప్ప ఏమి ఎవరు చెప్పలేరు. కానీ అక్కడ పేతురు చెప్పింది ఇద్దరున్నారని కాదు చెప్పింది అన్నమాట. దీని అర్థమవుతుంది అన్నమాట. పరలోకం నుండి దిగొచ్చిన దేవుని కుమారుడు అంటే అర్థమేమి? ఎవరు సమీపింపరాని తేజస్సులో ఉన్నదెవరు? ఎవరు సమీపింపరాని తేజస్సులో ఉన్నదెవరు? అద్వితీయ దేవుడు. అవునా?
ఆమేన్.
తేజస్సులో నుండి మన విమోచన కోసము మానవుడిగా ఆయన ఏం చేశాడు? శరీరధారిగా దేవుని కుమారుని వలె క్రీస్తు రూపంలో దిగి వచ్చి ఉన్నాడు. ఇక్కడ యేసుగా వచ్చిన వాడే క్రీస్తు అని కూడా పేతురు బయలుపరుస్తున్నాడు. ఇక్కడ అంటే యేసుగా ఉన్నవాడే క్రీస్తు అని కూడా బయలుపరుస్తున్నాడు. వాక్యమైన వాడే ఆత్మ ఉన్నాడని కూడా బయలుపరుస్తున్నాడు. ఇక్కడ ఆ మాట భావం చూసారా? అందుకే ఆయన చెప్పిన మాటలు ఏమంటే అద్వితీయ కుమారుడు అంటే అద్వితీయ దేవుడేనే అర్థము నాయన అని చెప్తున్నాడు ఆయన. వీళ్ళేమంటారు, ఓ ఇదంతా మస్తుకుంటారు. అది కాదు, ఇక్కడ చెప్పినా చూడు ముందు మనము అన్నాడు చూడు ఇక్కడ ముందు, ఇదో మనము అన్నాడు చూడు ఇక్కడ, దిత్తం ఉంది ఇక్కడ. నీకెందుకంత బాధ? వాక్యములో ఉన్నది విను. ఒకటి 19వ వచనం చూడండి, 19వ వచనం చూడండి. ఆ, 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 ఆ.
వారు నీ తండ్రి ఎక్కడ ఉన్నాడని ఆయనను అడగగా, యేసు మీరు నన్నైనను నా తండ్రినైనను ఎరుగరు.
అమ్మ అది మనం చదివాము. ఇప్పుడు మనం చదివేది ఏంటంటే మత్తయి సువార్తలో 16వ అధ్యాయంలో 19వ వచనం చదువుదాం. ఎస్.
పరలోక రాజ్యం యొక్క తాళము చెవులు
పరలోకము రాజ్యం
పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను, నీవు భూలోకమందైనను దేనిని బంధిస్తావో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేని ఓపెన్ చేస్తావో అది పరలోకములో విప్పబడునని.
నీకిచ్చెదను. నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును. భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఏమండి, పేతురుకు ఒక తాళపు చేయి ఇచ్చాడు. ఏది? ఏ తాళపు చేయి?
దేవుడు ఒక్కడే అని
ప్రత్యక్షత అను ఒక తాళపు చేయినిచ్చాడు ఆయన. ఆ ప్రత్యక్షత అను తాళపు చేయి ఏమైతే ఉన్నదో అది యేసు నామమై ఉన్నది.
ఆమేన్.
అదే ఇక్కడ చెప్తున్నాడు యేసు ప్రభు, పేతురు నీకు కలిగిన ఈ ప్రత్యక్షతను బండ మీద, ఏమంట? ప్రత్యక్షత అను బండ మీద, యేసే యెహోవా ఉన్నాడనే ప్రత్యక్షత మీద నా సంఘమును కట్టుదును,
అను బండ కట్టుదును.
నేను కడుదును. పునాది వేసి దీని మీద నేను కడతా, ఈ ప్రత్యక్షత నేను కడతా. అయితే ఈ సంఘం ఎదుట, ఏ సంఘం ఎదుట? నువ్వు పునాది వేసిన ఈ సంఘం ఎదుట, ఈ ప్రత్యక్షత గల సంఘం ఎదుట
పాతాళలోక
చదవండి, చదవండి బ్రదర్, చదవాలి నాకు ఆ మాట, నాకు శక్తి రావాలంటే అదే కావాలన్నా.
పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను.
తాళపు చెవులు నీకిచ్చుచున్నా, నీవు భూలోకమందు దేనిని బంధిస్తావో పరలోకమందు నేను బంధిస్తా.
నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఏమండి, ఒకే ఒక దేవుడు, ప్రత్యక్షత గల అద్వితీయ దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
పేతురు కలిగిన ప్రత్యక్షత మీద ఒక సంఘమును కడతానని చెప్పాడు. ఆ సంఘం ఎదుట భూలోక రాజ్యములో ఏ పునాదులు కూడా ఏవి కూడా నిలవనేరవు. ఏ ద్విత్వబోధైనా దాని ఎదుట ఏమైతుంది? దాని ఎదుట నిలవ నేరదు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
బయలుకు యెహోవాకు పోటీ, అవునా? ద్విత్వనామానికి యేసునామానికి పోటీ. ఆమేన్.
ఆమేన్.
ఏం గెలుస్తుంది తెలుసా?
యేసు నామం.
యేసు నామమే మిన్నైన నామం, అదే గెలుస్తుంది.
ఆమేన్.
శ్రేష్టమైన నామం, ఉన్నతమైన నామం, సమాధానము గల నామం, రక్షణిచ్చు నామం, మహిమకు తీసుకుని వెళ్ళిన నామం, ఆయనే మహిమై ఉన్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
పోటీ. ఎందుకు ఓటమి పాలవుతావు? ఎందుకు నువ్వు విడవబడతావో తెలుసా? పేతురికిచ్చిన తాళపు చెవిని నువ్వు నిరాకరిస్తున్నావు. ఏమండి, ఏ తాళపు చెవి ఇచ్చాడు ఆయనకు?
ప్రత్యక్ష
భూలోకము తెరిచే పాతాళము తాళపు చెయ్యి, పరలోకము. ఈ మాట మీరు అర్థం చేసుకోవాలి. పేతురికి ఇచ్చిన తాళపు చేతిలో అధికారాలు ఉన్నాయి రెండు. ఏది?
పాతాళం.
పరలోక తాళపు చెయ్యి. ఇంకా
పాతాళం.
చెప్పాలా? చదువు చెప్పాలా మీరు?
భూలోకంలో ఏది విప్పితే పరలోకంలో విప్పబడుతుంది.
ఆ భూలోకములో ఏది తాళపు చేయితో నువ్వు విప్పుతావో దానినే పరలోకంలో ఇదే తాళపు చేయి తీసుకుని అక్కడ విప్పుతా.
ఏది?
అర్థమవుతుందా?
ఆమేన్.
భూలోకంలో దేన్ని క్లోజ్ చేస్తావో, ఏదైతే నువ్వు మటాష్ అంటావో దాన్ని మటాష్ చేసి పారేస్తా.
పరలోకంలో అది అర్థమైంది.
ఇక్కడ నువ్వు పరలోకం పోవు అన్నావు అనుకో, అక్కడ కూడా బంద్. పరలోకానికి నిరాకరణ, అతనికి ఎంట్రీ లేదు.
యేసుక్రీస్తు నామమున బాప్తిసం
అర్థమవుతుందా? యేసు ప్రభు చేతిలోనే పేతురికి ఇచ్చాడు. యేసు ప్రభు చేతిలో అధికారమే పేతురికి ఇచ్చాడు, అపోస్తులకు ఇచ్చాడు. ఇప్పుడు అపోస్తుల చేతిలో ఉన్నది ఏంటంటే పరలోకపు దేవుని తాళపు చెయ్యి. అవునా? వీళ్ళకేముందంట? పరలోక రాజ్యానికి మార్గం తీసే తాళము వీళ్ళ దగ్గర ఉంది. ద్వారపు తాళపు చెయ్యి వీళ్ళ దగ్గర ఉంది. పరలోకం ఎవడైనా పరలోకానికి వెళ్ళాలంటే ఆ ద్వారం దగ్గరికి రావాలి. ద్వారం తీయాలంటే తాళం ఓపెన్ చేయాలి. అది అపోస్తుల బోధలోనే ఉంది. నేను అన్ని చేసినా, ఇన్ని చేసినా, అన్ని చేసినా, ఓ నువ్వు ఎన్నైనా చేయి, నువ్వు యేసుక్రీస్తు నామములో బాప్తిజం నిరాకరించావు కనుక నీకు డోర్ క్లోజ్ చేయబడింది, క్లోజ్ చేయబడింది. సమయం ఉన్నప్పుడే నువ్వు సద్వినియోగం చేసుకో. సమయం పోయిన తర్వాత తల కొట్టుకున్నా ఏమీ లేదు, లాభం లేదు. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
అపోస్తుల దగ్గర పరలోకపు తాళపు చెయ్యి, పరలోకపు పునాది వేశారు. క్రీస్తు యేసు మీద వారు కట్టగలిగారు, క్రీస్తు కోసం బతకగలిగారు. యేసు నామమున బాప్తిజం ఇచ్చారు, రాత్రి పగలు రాత్రి చేశారు.
మరి వీళ్ళు అంత విరోధమే. వీళ్ళు ఏం చేస్తున్నారండి? ఇదే బైబిల్ పట్టుకొని విరోధం చేస్తున్నారు. అందుకే నాలుగో వచనంలో ఏం చేశారు? వీళ్ళ చేతిలో ఉన్న బైబిలే వాళ్ళ చేతిలో ఉన్న, కానీ వాళ్ళు సిద్ధపడ్డారు, వీళ్ళు సిద్ధపడ్డారు. వాళ్ళు లోపలికి వెళ్ళారు, వీళ్ళు విడవబడ్డారు. అవునా? ఎందుకు విడవబడ్డారు? ఇదిగో ఇలాంటి అధిక ప్రసంగాలు చేసినారు. వాళ్ళు ఆ రోజు ఏమంటారు? ఓ ఏమంటారు? మీరు చెప్పాలి నాకు, ఎన్నిసార్లు చెప్పాలి నేను ఆ మాటలు? ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళ గురించి నాకు విసుగొస్తుంది. అయ్యా ఏమంటా చెప్పండి ఒకసారి.
అయ్యా, మీ నామమున ప్రవచించలేదా?
అయ్యా
మీ నామం దయ్యములు వెళ్ళగొట్టలేదు.
అక్కడ చెప్పలే, అక్కడ చెప్పింటే ఇంకా బాగుంటుంది. మేము తిత్తనామలు చెప్పినాం కదా నాయన, గంటల తరబడి ప్రసంగించింది కదా నాయన అని. అసలు ఆ మాట కూడా చెప్పేవాడు కాదేమో. కాలు చేతులు కట్టి అక్కనే వారు ఏముందని చెప్పు. అయ్యా నాయనా మీ నామమున ప్రభువా మేము చర్చిలు కట్టాము, మేము గుడారాల పండగలు చేశాము, మేము అవి చేశాము, విందులు చేశాము, ఎన్నో చేశాము నాయనా. ఆయన ఏమన్నాడు? ఏమని అన్నాడా? ఆ రోజు నా సేవకుడు వచ్చి నేను చెప్పానే, వాకి గంటల తరబడి చెప్పానే, నువ్వు వినలేదే అని చెప్పాడు. ఏమన్నా టైం ఆన్నే వేస్ట్ అయింది అనుకున్నాడు ఆయన. అందుకే కనీసం మాట్లాడడానికి ఇష్టపడలే ఆయన.
అక్రమం చేశారు.
అరే మీరు అక్రమం చేశారు, మీరు ఎవరు నాకు తెలియదు పోండి. అవునా? ఏం కావాలా? బల్లలు గుద్దే సోదరుడా, సేవకుడా, ఏం కావుతావు ఆ రోజు? ఏం జవాబు చెప్తావు? నీ కొమ్మలు ఇరిగిపోతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
ఎందుకు విడవబడతారంటే అపోస్తుల చేతిలో ఉన్న తాళపు చెవి అను యేసుక్రీస్తు నామాన్ని వాళ్ళు నమ్మలేకపోయారు. ఆ నామంలో బాప్తిజం నిరాకరించారు కనుక వాళ్ళు విడవబడతారు. అర్థమవుతుందా అన్నమాట?
ఆమేన్.
అయితే వాళ్ళు ఏం చేశారు? అబ్బో నీ కాడ తాళపు చేయిందా బాబా, తాళం చెయ్యి. ఏం చదివినావు నాయన నువ్వు? ఎంత చదివినావు చదువు నువ్వు? ఒక ఆయన సేవకుడు, తమ్ముడు ఎంతవరకు చదివినావు నువ్వు?
ఏ సంఘం
నాకు చదువు వస్తుంది, చదువు లేదా? పొలం పని చేసుకొని బతకకూడదు, మేమంతా గాడిద కాస్తున్నాం అనుకున్నావా? ఎంఏ నేను ఎంఏ అన్నాడు. నా సోదరుడు బిఎస్సి, ఆయన డబల్ ఎంఏ పిహెచ్డి చేశాడు. అరే ఏం చదువుకున్న వాళ్ళంతా వచ్చి మమ్మల్ని ఎక్కిరిస్తారు మీరు అన్నాడు. ఏమండి వీళ్ళు అంటున్నారు, వీళ్ళ కాడ తాళం చేయంటే మా కాడ ఇంకా మహా తాళం చేయి తీసుకుంటామన్నారట. ఒక మాట చూడండి, ఆ తాళం చేయి కూడా ఉంది వాళ్ళ దగ్గర. ఏముందో చూడు, లూకా సువార్తలో 11వ అధ్యాయం 52వ వచనం చూడయ్యా, 51, 52 చదువు.
కాబట్టి లోకము పుట్టినది మొదలుకొని,
లోకము పుట్టినది మొదలుకొని, అనగా
అనగా హేబెలు రక్తం మొదలుకొని,
హేబెలు రక్తము మొదలుకొని, బలిపీఠమునకు మందిరమునకు మధ్యలో
బలిపీఠమునకును మందిరమునకును మధ్యలో నశించిన జెకర్యా రక్తం వరకు చిందింపబడిన ప్రవక్తలందరి రక్తం నిమిత్తము ఈ తరము వారు విచారింపబడుదురు. నిశ్చయముగా ఈ తరం వారు.
లూకాను చదివింది.
లూకా 11:51, 52.
ఎస్ ఎస్ 52.
52, 52.
ఎస్.
అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా, ధర్మశాస్త్ర
అయ్యో ఏమండి, ఇక్కడ అంత ఆపోజిటే. ఇక్కడ చూడు, అప్పుడేమో యేసు ప్రభు నేరుగా అద్వితీయ దేవుడే వచ్చి ఏం చేశాడంటే అయ్యా అని పిలిచి వాళ్ళను బ్రతిమిలాడాడు. ఇట్లా చేయకండి నాయన, ఇట్లా చేయండి అని. ధర్మశాస్త్రోపదేశకులారా అంటే ఈ నేటి యొక్క భాషలు ఏమంటారు? బోధించే బోధకులారా, డిగ్రీలని రెవరెండ్లని బిషప్లని పేర్లు పెట్టుకున్న వాళ్ళారా,
పిహెచ్డి పొందిన వారా, డాక్టరేట్.
ఏమేం చేశారంట?
మీరు జ్ఞానమును
జ్ఞానమును.
తాళపు చెవిని ఎత్తుకొని పోతిరి.
అబ్బా, ఏమెత్తుకోపోయారంటే
జ్ఞానమును తాళము చెవిని ఎత్తుకొని
జ్ఞానము. యేసు ప్రభు చెప్పిన మాటల్లో లాజిక్గా పట్టుకొని దాన్ని తీసుకుపోయి జ్ఞానం మలచి దానికి అందంగా తయారు చేశారు వీళ్ళు. వీళ్ళు నేర్చుకున్న జ్ఞానమునే సేవ చేయాలనే ఒక మనస్తత్వం వచ్చేస్తారంట, వాళ్ళ భ్రష్టులుగా మారుస్తారంట. వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ నాలుగు గోడల మధ్యలో కూర్చోబెట్టి ఈ జ్ఞానాన్ని చూస్తారంట. వీళ్ళకి ఏమెత్తుకుపోయారంట?
జ్ఞానమని తలచి
కానీ పేతురు ఎక్కడ తీసుకున్నాడు? ఇక్కడ వీళ్ళకి తాళం చెయ్యి ఈయన ఇవ్వలే. ఏం చేశాడు? జ్ఞానాన్ని, మేధాశక్తిని పెంచుకొని చదువు విద్య మూలంగా లేఖనాలను అక్షరానికి అక్షరం సరిపోల్చి వాళ్ళ నచ్చిన పద్ధతిలో వాక్యమును మలిచేసుకున్నారు. జ్ఞానమును తాళపు చెవిని తీసుకొని ఎత్తుకొని పోయినారా?
ఎత్తుకొని పోయారు.
ఎత్తుకొని పోతిరి.
యాడికి పోయినారంట వీళ్ళు?
సంఘాలు.
పోతిరి.
ఎత్తుకొని పోయినారు.
పోయినారు, బయలుదేరి ఆ బయలుదేరినారు.
ఆయన దగ్గర ఉంటే పప్పులు ఉడుకో కనుక పక్క తీసుకొని వెళ్ళిపోయినారు వాళ్ళు. వెళ్ళిపోయి వాళ్ళు గుంపులు గుంపులుగా తయారు చేసుకొని ఈ జ్ఞానాన్ని రుద్దారు, అందరినీ భ్రష్టులుగా మార్చారు. ఒకసారి టైం వస్తే చెప్తా ఈ విషయం. నేను చెప్పడానికి సమయం లేదు, నాకు టైం అయిపోయింది. 2 దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
జ్ఞానమను తాళపు చేయి ఎత్తుకొని పోయినారు. కానీ ఈ జ్ఞానమను తాళపు చెయ్యే తిత్వమని ఎక్కడుంది అన్నామనుకో, మన అనిత్య ఎక్కడుంది? మనది అది 10 అధ్యాయం ఉంది, 11 అధ్యాయం ఉంది. ఎక్కడంగా? అబ్రహాం దగ్గర. ఏది ఏదే అబ్రహాం దగ్గర వెళ్ళింది ఎక్కడ? ఏ స్థలం?
సింధూర వృక్షం దగ్గర, సింధూర వృక్షం దగ్గర, వృక్షం దగ్గర.
ఏం చిరాకు తప్ప సింధూర వృక్షము దగ్గర ఎండవేళలో ఎంతమంది వినారంట?
ముగ్గురు.
త్రిత్వం పోయింది. ఒక ఆయన త్రిత్వం నమ్మవా అని ఇంకొక ఆయన.
కాల్చి పారేస్తారు.
ఒక ఆయన మీకు తెలుసా, మాకు దగ్గరనే ఉన్నాడు. అరే నా చేతుల గన్ను ఉండింటే యేసునామం అన్నప్పుడే పేల్చి పారేస్తాను, కాల్చి పారేస్తాను అన్నాడు. నేను చెప్పేది అబద్ధం కాదు, 100% సత్యం, 100% సత్యం. నేను ఆయనతో ఒకటి చెప్పిన, యేసునామం కోసం చావడానికి రెడీ
ఆమేన్.
రెడీ. ఏ ఎక్కడుంటావు నువ్వు? అడ్రస్ ఏంది? నంబర్ చెప్పు, అన్నీ తీసుకో, 3 అడ్రస్లు చెప్తాను. ఒక్కటి చెప్పు, ఒక్కడికైతే రాలేవు నువ్వు, ఒక్కటే రాసుకో, ఏదానికైనా చూసుకో, ఎక్కడైనా ఫోన్ చేసుకో. నేను ఎంత చూస్తానన్నా, నేను ఎప్పుడు పోతూ వచ్చాను చూస్తుంటాను ఆయన వచ్చిన అంత చూస్తా, నా పేరు వద్దులే ఎందుకు, అంత చూస్తానన్నాడు. అంటే ఆయన నేనేమో తెలుసా, అర్ధరాత్రి తలుపు కొట్టు, అర్ధరాత్రి ఫోన్ చేయి, నేను తిత్తం గురించి మాట్లాడాలా రా అన్నావు అనుకో, నేను వస్తా, ఒక్కనే వస్తా, సింగిల్ వస్తా. యేసు నామం కోసం నేను చస్తా, తిరిగి లేస్తా.
ఆమేన్.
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 తిరిగి లేస్తా. ఆ విశ్వాసం నాకుంది.
ఆమేన్.
నువ్వు త్రిత్వం కోసం చస్తావా, తిరిగి లేవు అని ఛాలెంజ్ ఇస్తా. త్రిత్వం కోసం నువ్వు చావలేవు, చస్తే నువ్వు లేవలేవు. అవునా?
అవునండి.
నీ ఎంత చూస్తానన్నా, ఆయన కొద్దిగా లేదు, మీరు ఎక్కడ పోయినా తెలియదు, అసలు నా ముఖమే లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
మనమే దేవుని పేరు ఏమంటారు తెలుసా? నీవు జ్ఞానముతో నువ్వు ఎన్నడూ దేవునిని ఆరాధించాలని చూడకు, జ్ఞానముతో వాక్యాన్ని బోధించాలని ప్రయత్నించకు, జ్ఞానముతో సొంత తలపులతో ఉద్దేశాలతో వాక్యాన్ని కలిపి చేర్పాలని అనుకోకు.
సొంత తలంపులు
అది నీకు మోసం, నీకు నీవే మోసం తెచ్చుకుంటున్నావు, నీకు నీకు నష్టాన్ని తెచ్చుకుంటున్నావు. కనుక ఆయన అన్నాడు, జ్ఞానమును తాళపు చేయిని ఎత్తుకొని పోయి.
ఎత్తుకొని పోయి.
ఆ ఎత్తుకొని పోయిన జ్ఞానం తాళం చేయి ఎక్కడ ఏముందండి? జ్ఞానము తాళం చేయి. మీరు ఎవరైనా అడగండి, ఏమంటే త్రిత్వం గురించి 3 గంటలు బోధిస్తానంటావు, 4 గంటలు బోధిస్తానంటావు, 6 గంటలు బోధిస్తానంటావు, ఎక్కడో చెప్పండి బైబిల్లో అంటే ఏం చెప్తాడు?
ఏం చెప్తాడు? చెప్తాడా ఏమన్నా? ఏమి లేదు. అంత బూటకాలు చెప్తాడు, అంత కథలు అల్లుతాడు, ఏమేమి చెప్తాడు. దాన్నే జ్ఞానం అంటారు. అవునా? ఏమంటారు దాన్ని? జ్ఞానం. ఈ జ్ఞానమును తాళము చెవినెత్తుకొని పోయినందుకు నువ్వు విడవబడతావు. యేసు నమ్మదగిన దేవుడని, భూమి ఆకాశములకు సృష్టికర్త అని, ఆయనే మరణించిన వాడని, తిరిగి వచ్చేవాడని, సమస్తమునకు ఆయనే రాజని నమ్మిన వాడు ఎవరో అతను మాత్రమే మరణం నుండి తప్పించుకోగలుగుతాడు.
ఆమేన్.
అతను మాత్రమే నిత్యజీవం పొందగలుగుతాడు. అతడే అపోస్తుల బోధలో ఉండగలిగిన వాడు అవుతాడు.
ఆమేన్.
కనుక మనం అపోస్తుల బోధతోనే జీవించినట్టయితేనే పరిశుద్ధాత్మ మనలో ఉంటుంది. పరిశుద్ధాత్మ మనలో ఉన్నట్టయితే అపోస్తుల బోధలో ఉన్న సర్వసత్యములోనికి మనం నడిపించగలుగుతాం. అదే బోధలో మనం జీవించగలిగితే నిత్య జీవానికి మనల్ని తీసుకోపోగలం. కనుక ప్రేమ దేవుని పిల్లారా, అంత్యదినములో మనం ఉన్నాం కనుక సత్యమును గ్రహించండి. దేవుని యొక్క రాకడకు భయపడండి. దేవుడు మనం దీవించును గాక. మన సమయం ఎక్కువ.
ఆమేన్.